అదేవిధంగా వివిధ నామరూపాలతో చెప్పబడుతున్న పరబ్రహ్మ వస్తువు మాత్రం ఒకటే. ఆ పరబ్రహ్మ జ్ఞానాన్ని ganesha gita బోధిస్తున్నది. ఉపాసనలో గీత అనే దానికి ఒక ప్రాధాన్యం ఉన్నది. గణేశ భక్తులు ఈ గీతని పారాయణ చేసి అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు అని ganesha gita ఫలశ్రుతిలో చెప్పారు. ఈ గీతని శ్రద్ధగా చదివిన, విన్న, పారాయణ చేసిన అనేక రకాలైన గ్రహదోషాలు తొలగడమే కాకుండా అభీష్ట సిద్ధులు లభిస్తాయి. చిట్ట చివరకు పరమార్థ జ్ఞానం లభిస్తుంది. భగవంతుడిని ఆరాధించే భక్తుల్లో కూడా అనేక రకాలు ఉంటూ ఉంటారు. కొంతమంది వినాయక చవితి పూజలు చేస్తారు, ఏకాదశి వ్రతాలు చేస్తారు, శివరాత్రులు చేస్తారు, నవరాత్రులు చేస్తారు. కానీ చేసే వాళ్ళలో రకరకాల మానసిక స్థాయి కలిగినటువంటి వారు, పరిణతి కలిగిన వారు ఉంటూ ఉంటారు. కొంతమంది పూజ చేసాం, దీనివల్ల మాకేదో మంచి జరుగుతుంది అనుకునేవారు కొంతమంది. కొంతమంది చేసే పూజలో పరమార్థం ఏమిటి, ఆ దైవం ఏంటో తెలుసుకోవాలనే కుతూహలము, శ్రద్ధ కలిగి ఉంటారు. మూడవ వారు ఆ దైవం పట్ల అఖండమైన ప్రేమ కలిగి, భక్తి కలిగి ఆరాధనలో ఒక తృప్తిని అనుభవిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత వారు ఉన్నారే, వారు దాని ద్వారా కూడా పరబ్రహ్మ జ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. ఇలాగా అనేక మంది ఆరాధకుల్లో వివిధ స్థాయి కలిగినటువంటి వారు ఉంటారు. అందరికీ కావలసిన జ్ఞానము ఈ ganesha gita మనకి ఇస్తున్నది. ganesha gita జ్ఞానస్వరూపమైనటువంటిది, అనగా జ్ఞానాన్ని రకరకాలుగా బోధిస్తున్నది. ముఖ్యంగా భారతీయ సనాతన ధర్మాన్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. అది ధర్మము, ఉపాసన, వేదాంత జ్ఞానము. దీన్ని జ్ఞాన మార్గం అంటారు. ఈ ధర్మము అనేది కర్మ మార్గము, వేదాంత జ్ఞానం అనేటువంటిది జ్ఞాన మార్గము. ఈ మధ్యలో ఉపాసనా మార్గము అని చెప్పబడుతున్నది. కర్మ మార్గం వల్ల చిత్తశుద్ధి ఏర్పడుతుంది, ఉపాసనా మార్గం వల్ల చిత్త ఏకాగ్రత, మనస్సు యొక్క అహంకారం పోవడం అనే లక్షణాలు ఏర్పడతాయి. ఈ రెండిటి వల్ల జ్ఞానం లభిస్తుంది. ఈ మూడు విడివిడి మార్గాలు కావు, ఒకదానితో ఒకటి అనుబంధం ఉన్నది. ఇది భారతీయ సనాతన ధర్మం యొక్క సారాంశం. అదే గణేష గీతలో కూడా కనబడుతుంది. అందుకే భగవత్ స్వరూపాన్ని కూడా సామాన్యులు కేవలం అభీష్టాలనిచ్చే దేవతా రూపాలు అనుకుంటే, జ్ఞానులు దాన్ని పరమార్థపరంగా, తత్వపరంగా, విశ్వ విజ్ఞాన రహస్యపరంగా, ఆత్మతత్వ జ్ఞానపరంగా అన్వయిస్తూ ఉంటారు. ఇలా అన్ని రకాలుగా గణేశ తత్వాన్ని చెప్తున్నది ganesha gita. ఇప్పుడు వరేణ్యుడు ఆ గణేశుని ఎలా ప్రశ్నించాడు అనేది ప్రారంభమవుతుంది. విఘ్నేశ్వర మహాబాహో సర్వ విద్యా విశారద సర్వశాస్త్రార్థ తత్వజ్ఞ యోగం మే వక్తుమర్హసి. ఓ విఘ్నేశ్వర మహాబాహో, గొప్పవైన చతుర్బాహువులతో నాకు దర్శనమిచ్చిన ఓ గణపతి, నువ్వు సర్వ విద్యలలో నేర్పరివి, సర్వశాస్త్రముల యొక్క పరమార్థము తెలిసిన వాడవు, నువ్వు నాకు యోగమును చెప్పు. ఇది ప్రశ్న వరేణ్యుడు వేసినది. యోగాన్ని చెప్పమంటున్నాడు. అంటే మొత్తం ganesha gita కలిపి యోగము లేదా యోగ శాస్త్రము అని పేరు చెప్పవచ్చు.
యోగం మే వక్తుమర్హసి అని ఎప్పుడైతే అన్నాడో, పైగా నువ్వు మాత్రమే చెప్పగలవు అని ఒక మాట అన్నాడు ఇక్కడ వరేణ్యుడు. గణపతి మాత్రమే చెప్పగలట. అంటే జ్ఞానాన్ని పండితులు చెప్తారు, పుస్తకాలు చెప్తాయి. ఇది కేవలం పరోక్ష జ్ఞానాన్ని మనకిస్తుందే తప్ప అనుభవ జ్ఞానాన్ని అనగా అపరోక్ష జ్ఞానాన్ని ఇవ్వదు. మనకు అపరోక్ష జ్ఞానం మనసుకు తెలియాలంటే సాక్షాత్తు భగవంతుడి అనుగ్రహం వల్లనే లభిస్తుంది. ఈశ్వరానుగ్రహాదేవ పుంసామద్వైత వాసన అంటారు ఆదిశంకర భగవత్పాదుల వారి వివేక చూడామణిలో. అందుకు భగవద్ అనుగ్రహం లేనిది జ్ఞానం లభించదు. అందుకు భగవానుడైన గణేశుడే ఆ యోగ జ్ఞానాన్ని ఇవ్వాలి. దదామి బుద్ధియోగం అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఇదే విషయాన్ని చెప్తాడు. బుద్ధియోగము భగవంతుడు ఇవ్వాల్సిందే. ఎన్ని తెలివితేటలున్నా ఆ తెలివి జీవితంలో వినియోగించాలని బుద్ధి పుట్టాలంటే అది భగవద్ అనుగ్రహం వల్లనే రావాలి. అందుకు నువ్వు మాత్రమే యోగమును చెప్పగలవు అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం. యోగం చెప్పడానికి కావలసిన అర్హత స్వయంగా గణేశుడు సర్వ విద్యలకి నాథుడు, విద్యల ప్రభు. గణేశ ఉపాసన బుద్ధిశక్తిని పెంచుతుంది అని శాస్త్రవేత్తలు చెప్తున్నమాట. అలా నువ్వు మాత్రమే జ్ఞానాన్ని చెప్పాలి అని వరేణ్యుడు అడిగాడు. అయితే వరేణ్యుడికి గణేశుడు ఈ గీత చెప్పాడన్న విషయాన్ని సూత పౌరాణికులు శౌనకాదులకు చెప్తూ ఇది యోగశాస్త్రమనే చెప్పారు ఇక్కడ. ఇప్పుడు యోగం అంటే ఏమిటో మహానుభావుడు గణేశుడు ప్రారంభిస్తున్నాడు మొదటి అధ్యాయంలోనే. సమ్యక్ వ్యవసిత రాజన్ మతిస్తేనుగ్రహాన్ మమ శృణు గీతాం ప్రవక్ష్యామి యోగామృతమయీం నృప. నువ్వు అడిగిన దానికి సమాధానంగా నేను గీతను చెప్తున్నాను. ఈ గీత యోగామృతము, ఇది యోగమనబడే అమృతము ఈ గీత. ఇప్పుడే గణేష గీతకు మరొక పేరు కూడా కనబడుతున్నది, యోగామృతము అని. అమృతము అంటే ఆనంద స్వరూపం ఒక అర్థము, అమృతము అంటే నాశనరహితమైనది అని అర్థం, అనగా మోక్షస్వరూపం. మోక్షము ఆనందము ఈ రెండు విడివిడి స్వరూపాలు కావు. నిజమైన ఆనందం ఏదైతుందో దాని పేరు మోక్షం. అది కాక మిగిలిన ఆనందాలన్నీ ఆభాసలు, భ్రాంతులే. అందుకే లోకంలో మనం పొందే ఆనందాలన్నీ భ్రమానందాలు. యోగం ద్వారా లభించే ఆనందం మాత్రం బ్రహ్మానందం. అది యోగామృతం, యోగామృత శాస్త్రం. దాన్ని చెప్తున్నాను విను అంటూ ముందు యోగం అంటే ఏమిటో చెప్పడానికి ముందు యోగము ఏది కాదో చెప్తున్నాడు. ఎందుకంటే లోకంలో యోగ శబ్దం అందరూ అన్నిటికీ వాడు.